ముస్తాబాద్ రైతాంగానికి నీళ్ళు ఇచ్చేటువంటి విషయంలో, సాగునీరు ఇచ్చేటువంటి విషయంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకత్వం పూర్తి స్థాయిలో విఫలమైన విఫలమైందని చెప్పేసి సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈరోజు రైతాంగానికి నీరు అందించమంటే, రైతాంగానికి సక్రమంగా నీరు అందించమని చెప్పేసి మేము మేము క్వశ్చన్ చేస్తే, ప్రతిపక్షంగా క్వశ్చన్ చేస్తే మమ్మల్ని రైతుల గురించి పోరాటం చేసేటువంటి మమ్మల్ని వెధవలు అని చెప్పేసి నిందిస్తూ ఉన్నారు. రైట్, మీరు వెధవలన్నా మీరు ఎన్ని మాటలన్నా రైతాంగం కోసం మేము పడడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మా ఉద్దేశమే రైతాంగం సుభిక్షంగా ఉండాలి, పండించిన ప్రతి ఎకరాకు నీరు అందాలనేదే మా ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు ఎన్ని మాటలన్నా అనండి, కానీ దయచేసి మీ అసమర్థాన్ని కప్పిపుచ్చుకోకుండా మీ సమర్థతను కాపాడు కాపాడుకోవాలంటే ఈరోజు రైతులకు ఇరవై నాలుగు గంటలు రైతుల పంట పండేదాకా నీరు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. నిన్నటికి నిన్న కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఎవరున్నారంటే వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు తప్ప ఆ ప్రెస్ మీట్లో కానీ ఈ కాలువలో పూలు చల్లినటువంటి దాంట్లో కానీ వాళ్ళ నాయకులే తప్ప ఏ ఒక్క రైతు లేడు. రైతులందరూ ఇగో గీడున్నారు, రైతుల కడుపు గాలి ఇగో గీడ ఎండిపోయిన కాలువల నిల్చున్నారు. ఈరోజు మొన్నటికి మొన్న రైతాంగానికి నీరు అంతలే అని చెప్పేసి ఇదే రైతాంగం రైతులందరూ తీసుకొని పోయి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు పోయి ఏఈ గారిని డిఈ గారిని సంప్రదిస్తే వారు రాత్రి రాత్రే నీళ్లు వదలడం జరిగింది. ఆ వదిలినటువంటి కాలువల్లో ఈరోజు ఇదంతా మేమే వడగొట్టినాం, ఈ నీళ్లు రావడానికి కారణం మేమే అన్నట్టుగా పూలు చల్లిరు. ఇలా పూలు చల్లితే మీరు చల్లిన పూలు ఇరవై నాలుగు గంటలు కాకముందే ఆరిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు మేము రాజకీయాలు చేస్తలే, రైతులకు నీరు అందించాలంటున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే అబద్ధానికి మారుపేరు కాంగ్రెస్ పార్టీ. ఈ మాట ఎందుకు అంటున్నామంటే ఈరోజు రుణమాఫీ చేసినా అని చెప్పేసి అన్నారు. చాలామందికి రైతులకు ఈరోజు రుణమాఫీ కాలే, రైతు బంధు అందిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా చాలామంది రైతులకు రుణ రైతు బంధు వల్లేదు. అదే కేసీఆర్ గారి ప్రభుత్వంలో రైతులు దున్నకాల సమయంలో నాటేసే వరకే ఏకకాలంలో రైతులకు ఎన్ని ఎకరాలు ఉంటే అంత రైతు బంధు పడేది. కానీ మీరు ఇచ్చే ఒక ఎకరంకు రైతు బంధు ఇచ్చి ఈరోజు మొత్తం రైతాంగానికి ఏమో చేసినామని చెప్పేసి అంటే ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు లేరు. ఈరోజు మమ్మల్ని ఏదో నిందిస్తే, మమ్మల్ని ఏదో చేస్తే ప్రజలు గమనిస్తూ ఉన్నారు, రైతులు గమనిస్తూ ఉన్నారు. ఇలా రైతుల పక్షాన, పేద ప్రజల పక్షాన ఎవరు కొట్లాడుతూ ఉన్నారు? పేద ప్రజల గురించి బీఆర్ఎస్ నాయకత్వం ముందుంది. ఇలా బీఆర్ఎస్ పార్టీ నిందలేసి ఏదో చేయాలనుకుంటే ఆకాశం మీద ఉమ్మితే అది మీ మీద పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతులకు కానీ ప్రజలకు కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా బీఆర్ఎస్ నాయకత్వం ముందుండి కొట్లాడి మీ మెడలు వంచి, బట్టి కాదు మీరు నీళ్ళు ఇవ్వకపోతే మీ మెడలు వంచి నీళ్లు కాలువలలో వారిచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మాకు ఎట్లా ఎవరి మెడలు ఎట్లా వంచాలి, ఏం చేయాలని మాకు తెలుసు. ఈరోజు రైతుల గురించి మేము ఎందాక పోవడానికైనా సిద్ధంగా ఉన్నాం. ఎస్, మీకు శాత కాకపోతే మొత్తం శాతనైతలే అని చెప్పేసి చెప్పుర్రి. ఈరోజు అది చెప్పకుండా ఈరోజు మేము ఏమో కడతాం, మచ్చిపూచి మారేడుకాయ చేస్తా అంటే ఈరోజు ఎవ్వడు నమ్మేటువంటి పరిస్థితులు లేరు. ఈరోజు మీరు ఈ కాలువ నీళ్ళకే ఆగమాగమవుతురు బిడ్డ.
నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిర్రు, ఒక్కొక్క నిడిచిపెడతామా? మీ మెడలు వంచి మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేదాకా ఇలా తులం బంగారం ఎటువైంది? ఇలా ఇరవై మహిళలకు ఇచ్చి ఇరవై ఐదు వందలు ఎటువైనాయి? రైతు బంధు ఎటువైంది? రైతు రుణమాఫీ ఎటువైంది? దళిత బంధు ఎటువైంది? ఒక్కటా రెండా ఏం చేస్తాను? ఇలా ఎరువు రైతాంగానికి ఎరువుల కొరత ఎందుకు వస్తుంది? ఇదే కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎక్కడన్నా రైతులకు ఎరువుల కొరత ఉండేదా? యూరియా కొరత ఉండేదా? ఇలా యూరియా కోసం ఇలా యూరియా సెంటర్ల దగ్గర రైతులు తన్నులాట. ఈరోజు చెప్పుల లైను గత పది సంవత్సరాల కిందట కాంగ్రెస్ పాలనలో చెప్పులు లైన్లో పెట్టి ఉండేటువంటి పరిస్థితి ఉండే. కానీ కేసీఆర్ గారి నాయకత్వం వచ్చిన తర్వాత ఈరోజు రైతాంగానికి అహర్నిశలు ఏది కావాలన్నా సకాలంలో అందించినటువంటి పరిస్థితి. మళ్ళా మళ్ళా తెచ్చుకున్న తెలంగాణలో మళ్ళా కాంగ్రెస్ పార్టీ వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తెచ్చుకున్నట్టు పచ్చడి తెలంగాణను కుక్కలు చింపిన విస్తారా కంటే ఇదే. ఈ కేసీఆర్ గారి నాయకత్వంలో ఎక్కడన్నా నీళ్లు ఎక్కడన్నా ఆకుండా ఉన్నాయా? ఈరోజు ఇదే కాలువ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఈ కాలువ ద్వారానే పోతుగల్ వీర సముద్రం దాకా ఒక రెండు రోజులలో నీళ్లు పోయినటువంటి పరిస్థితి. ఈరోజు మీకు చేయరాదు, చేసే శాతన కాదు, తెచ్చే దమ్ము లేదు, ఏ రకంగా చేయాలనే ప్రణాళిక కూడా మీకు లేదు. ఎందుకంటే మీకు మీది మీ సరైన ఆలో ఎందుకంటే మీరు అడ్డిమీర గుడ్లు వచ్చినటువంటి ప్రభుత్వం కాబట్టి మీరు సరైన అవగాహన లేదు. సరే, రాజకీయాలు అవన్నీ పక్కకు పెడితే ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం, ముస్తాబాద్ రైతులారా, ముస్తాబాద్ ప్రజలారా ఆలోచన చేయాలి. ఈరోజు మీ గురించి ఎవరు కొట్లాడుతున్నారు? ఈరోజు ఈ నాయకుల్ని స్థానిక సంస్థల్లో మీ గురించి పనిచేయని నాయకుడు ఎవ్వడున్నా సరే వాళ్ళని బొంద పెట్టాలి, పాతాళ లోకంలో బొంద పెట్టాలి. ఈరోజు ప్రజల పక్షాన ఖచ్చితంగా మేము నిల్చుంటాం, ప్రజల కోసం కొట్లాడతాం, రైతాంగం కోసం ఎప్పుడు సమస్య వచ్చినా ఎప్పుడు సమస్య వచ్చినా ఖచ్చితంగా ముందుంటాం. ఈ కాలువల ద్వారా నీళ్లు వారేదాకా, ఎందుకంటే మేము చెప్పేది కూడా మొన్న మీ లెక్క మధ్యాహ్నం పూటనో అర్ధరాత్రి పూట వచ్చేటువంటి వ్యక్తులం కాదు. ఇలా మా చుట్టుపక్కల మొత్తం రైతులు ఉన్నారు. ఇలా ఆ రైతులు ఆ రైతుల ఒపీనియన్ తీసుకోండి, ఆ రైతుల దగ్గరకు వచ్చి చర్చ పెట్టండి. మీరు ఎన్ని ఎకరాలు వేసారు? ఇంకొక మాట మాట్లాడతారు నిన్న, రైతులు రెండు ఎకరాలు వేసేటువంటిది ఉంటే ఐదు ఎకరాలు వేసిరట. అంటే రైతు ఎక్కువ వేసుకున్నాడంటే రైతు ఏమైనా పిసలేసి వేస్తాడా, లేకపోతే రైతుకు మతిలేక వేస్తాడా? రైతుకు ఎంత పొలం పారుతుందని తెలియదా? అంటే వేయాల్సిన దానికంటే రైతాంగం ఎక్కువ వరి పొలం వేసిందట, ఈ మొగోళ్ళు నీళ్ళు ఇత్తలేరట, అది ఎండిపోతుందట ఈ మొగోళ్ళు తీస్తే. అదే కేసీఆర్ గారి ప్రభుత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో రైతుకు ఎంత భూమి ఉంటే సాగు భూమిలో లేనిది కూడా దాన్ని సాగులోకి తీసుకొచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి. ఈరోజు మీరు ఉన్నటువంటి భూముల్ని, ఉన్నటువంటి పంటలను ఎండిపెట్టేటువంటి పరిస్థితి మీ నాయకత్వ దుస్థితి. ఖబర్దార్ హెచ్చరిస్తాను, ఎవరిని వదిలిపెట్టేటువంటి పరిస్థితి లేదు. ఎస్, ఏం చేస్తారు? మా అంటే మహేందర్ రెడ్డితో మాట్లాడి మా మీద కేసులు పెట్టిస్తారు కావచ్చు. ఇంతకంటే మీరు చేసేది ఏముండదు. రైతుల పక్షాన కొట్లాడితే మా మీద కేసులు పెడతారు కావచ్చు. కేసులు తప్ప జైళ్ళకు పంపించరు తప్ప మీరు చేసేది ఏం లేదు. ఏం చేసినా రైతాంగం కోసం ఖచ్చితంగా మేము ముందుండి పోరా.